హిమాలయ దేశం అతలాకుతలం అయిపోతుంది. అసలు ఊహించిన పరిణామం. నేపాల్ పరిస్థితి మిగతా ప్రాంతాలకు కానీ, మిగతా రాష్ట్రాలకు కానీ, మిగతా దేశాలకు కానీ ఒక గుణపాఠం కావాల్సిన అవసరం ఉంది. చిన్న అంశాలను కూడా చాలా జాగ్రత్తగా నేతలు మాట్లాడాలి, ఆచరణలో పెట్టించాలి కూడా. అంతేగాని మనకి పదం ఉంది కదా, మనకి నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే దాని పర్యవసానాలు ఎప్పుడు ఎలా ఉంటాయో ప్రత్యక్ష నిదర్శనం నేపాల్. నేపాల్ అనేసరికల్లా పర్యాటకం. నేపాల్ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాలకు కూడా వాళ్ళు వలసలు వస్తుంటారు ఉద్యోగరీత్యా. అలాంటి పర్యాటక ప్రాంతం ఈరోజు వెలవెలపోయే పరిస్థితి. హిమాలయ దేశంపై అగ్గిరాజేసిన జంజట్ పోరు. ఉద్యమంలో నేపాల్ పర్యాటకం మటాష్. భారీగా పడిపోయిన హోటల్ బుకింగ్స్. దేశంలో తీవ్ర స్థాయిలో రాజకీయ అస్థిరత, పర్యాటకానికి భారీ నష్టాలు. 50% తగ్గిన హోటల్స్ బుకింగ్. ఎంత అద్భుతంగా ఉంటుందండి వింటర్ స్టార్ట్ అయ్యే సమయం. దసరా అంటే చాలా పెద్ద పండుగ వాళ్ళకి. నేపాల్లోని మొత్తం అతలాకుతలం అయిపోయింది. వ్యాపారస్తులందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి నెలకొని ఉంది. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బిక్కు బిక్కుమనే పరిస్థితుల్లో ఉంది. పెరిగిన ద్రవ్యోల్బణం, నిత్యావసరాల రేట్స్ డబుల్, రేట్లు కూడా డబుల్ అయిపోయినాయి. కుప్పకూలిన ప్రధాని జేపీ శర్మ ఓలీ ప్రభుత్వం. ప్రస్తుతం ప్రభుత్వం లేదా పోలీసుల పాలన లేదు. ప్రభుత్వం లేదు, పోలీసుల పాలన లేదు అయిపోయింది. సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోయిన నేపాల్. ఆల్రెడీ పాకిస్తాన్ మనం చూసాం. కొన్ని దేశాల్లో సైనికులకు చేతుల్లోకి ఆ దేశాలు వెళ్ళిపోతున్నాయంటే అది డేంజర్ బెల్స్ మోగుతున్నట్టే. ప్రభుత్వానికి ఒక విధానం ఉంటుంది. సో అది లేకుండా సైన్యం చేతుల్లో ఉంటే ముని లాంటి వాడు ఎవరో ఉన్నారనుకోండి, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తాడు. అది ప్రపంచానికే ముప్పు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు నేపాల్ వెళ్ళిపోతుంది. ఇక గణనీయంగా పడిపోయిన దేశ జీడిపి. నేపాల్ టూరిజానికి భారీ దెబ్బ. టూరిజం ద్వారా జీడిపికి 7% ఆదాయం. భారీ నష్టాల్లో హోటళ్ళు, పరిశ్రమలు. ముఖ్యంగా హోటల్ పరిశ్రమ చాలా ఎక్కువ లాభాలను ఆర్జిస్తుంటుంది. హోటల్ యజమానుల్లో తీవ్ర ఆందోళన. సగానికి సగం పడిపోయిన హోటల్స్ బుకింగ్. ఉద్యమానికి ముందు నేపాల్కు పెద్ద సంఖ్యలో టూరిస్టులు. హోటల్స్ ముందు హౌస్ఫుల్ బోర్డులు. మరింత దిగజారిన పరిస్థితులు. ఆందోళనలో హోటల్ నిర్వాహకులు. ఏం చేస్తారండి పాపం అమాయక ప్రజలు, ఏం చేసే పరిస్థితి ఉంటుంది? కొన్ని కొన్ని అనుకోని ఘటనలు ఇవి. ఇప్పుడు సునామీలు లాంటివో ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఆకస్మికంగా అంతలా ఊహించరు. ప్రళయాలు ఏ రకంగా ముంచుకొస్తాయో ఎవరూ చెప్పలేము. భారీ వర్షం, కుండపోత వర్షం, అతలాకుతలం చేసేసే వర్షం ఎప్పుడు పడుతుంది అన్నది అక్కడ భారీ వర్షాలు పడతాయని చెప్తారు, కానీ దానికి మించి పడి ఇబ్బందులు పడిపోయి చెరువులు కట్టలు తెంచుకొని చాలామంది ప్రాణాలు కోల్పోయి ఇళ్లల్లోకి నీళ్లు చేరిపోయి ఎన్ని మనం చూడలేదు విధ్వంసాలు. కోనసీమ ప్రాంతంలో జరిగినవి భారీ తుఫాన్లు.
అలాంటి ఒక మానవ తుఫాన్లాగా ఇప్పుడు నేపాల్ను ముంచేసింది మొత్తం అంతా. అది కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది అంటున్నారు. అసలు దీని పరిస్థితి ఏంటో తెలియదు అంటున్నారు. ఇక ద్రవ్యోల్బణం పెరుగుదలతో తీవ్ర ఇబ్బందులు. నేపాల్ సరిహద్దు దేశాల బార్డర్స్ క్లోజ్. నేపాల్ సరిహద్దు దేశాల బార్డర్లన్నీ క్లోజ్ చేశారు. ఎవరు లోపలికి వెళ్ళడానికి లేదు, బయటికి రావడానికి వెళ్ళలేదు. చూడండి ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందో ప్రశాంతంగా ఉండే ప్రాంతం. ఇక నిలిచిపోయిన నిత్యావసరాల సరఫరా, బియ్యం, పప్పులు, వంట నూనె వంటి వస్తువులకు భారీ డిమాండ్. అధిక ధరలతో అవసరమైన వస్తువులే కొనుగోలు. ఎంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి? నేపాల్ ఫర్నిషింగ్ వ్యాపారంపై సంక్షోభం. సరఫరా నిలిచిపోవడంతో వ్యాపారుల్లో టెన్షన్. పాత స్టాకుతో సరిపెట్టుకుంటున్న వ్యాపారులు, సిబ్బందికి జీతాలు చెల్లించలేకపోతున్న యజమానులు. నేపాల్లో దసరా పండుగను గ్రాండ్గా జరుపుకుంటారు. పండుగ సీజన్ ప్రారంభంలో జంజీ ఉవ్వెత్తున ఉద్యమం. సవాళ్లను ఎదుర్కొంటున్న వ్యాపారస్తులు. ఇక భవిష్యత్తులో పరిస్థితి మెరుగుపడుతుందా లేదే అనే దానిపై అనిశ్చితి నెలకొంది. ఈరోజు చూడండి, దసరా అనేసరికల్లా విపరీత, అంటే ఈ సంవత్సరం ఆదాయం అంతా కూడా ఆ దసరాలో చేసే ఆ వ్యాపారం మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని కొన్ని పండుగలు ఉంటాయి, ముఖ్య పండుగలు. క్రిస్మస్ ఉన్నదనుకోండి, క్రిస్మస్లో జరిగే వ్యాపారం ఆ సంవత్సరానికంతా పెద్ద వ్యాపారంగా ఉంటుంది. సంక్రాంతి అలాగే ఉంటుంది, దీపావళి టపాసులకు సంబంధించి అలాగే మాట్లాడతారు. సో ఇప్పుడు దసరా కూడా నేపాల్కి అంత ముఖ్యమైనది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఉద్యమాలు, ఈ ఆందోళనలు రావడం. ఇక ద్రవ్యోల్బణం, నిరుద్యోగులపై తిరగబడిన నేపాల్ యువత. జేపీ శర్మ ఓలీ ప్రభుత్వం 26 సోషల్ మీడియా యాప్లపై నిషేధం. యువత ఆగ్రహంతో రణరంగంగా మారిన నేపాల్. నిరసనకారులను ఆపడానికి పోలీసుల ప్రయత్నం. హింసలో కనీసం 20 మందికి పైనే మృతి చెందినట్లు సమాచారం. ఇక నాయకులు, మంత్రులు ఇల్లు, దేశ పార్లమెంటు భవనానికి నిప్పులు. ఇక నేపాల్ ప్రభుత్వాన్ని తల్లకిందులు చేసిన జంజీ యువతరం. హిమాలయ దేశానికి వెళ్లాలంటే భయపడుతున్న టూరిస్టులు. కొన్నాళ్ళు ఎవరు ఈ రాజకీయ అనిశ్చితి కొనసాగే వరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచిస్తున్నారు కూడా. అసలు ఊహించిన పరిస్థితి ఇది. అల్లర్లు కంట్రోల్ అయితేనే పర్యాటకం ఊపందుకుంటుందన్న నిపుణులు. నేపాల్ నేర్పిన పాఠం ఏంటంటే, ఎంత ప్రశాంతమైన ప్రాంతమైనా కొన్ని కొన్ని ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 100 సార్లు ఆలోచించాల్సిన అవసరం ఉంది. చిన్న పొరపాటు ఈరోజు నేపాల్ను ముంచేసింది. అనుకోని విధ్వంసం ఇది, అనుకోని భయానక పరిస్థితులు. చిన్న చిన్న పిల్లలు, ముదుసళ్ళు నలిగిపోతున్నారట. ఎంతమంది ప్రాణాలు పోతున్నాయో తెలియని పరిస్థితి. రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు ఎంత దారుణంగా ఉంటాయి. ఆ రోజు పనులు లేవు, ఈరోజు పని ఉండదు వాళ్ళకి. చాలామందికి ఆ పని చేసుకుంటేనే 4 ముద్దలు నోటికి వెళ్తాయి అన్న వాళ్ళందరూ కూడా ఈరోజు రోడ్డున పడిపోయారు, బోరును విలపిస్తున్నారు. వాళ్ళని ఎవరు ఆదుకోవాలి? ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? నేపాల్ పర్యాటకం మళ్ళీ ఎప్పటికీ కోలుకోగలదు? పర్యాటకం మొత్తం నాశనం. నేపాల్ ఒక అద్భుతమైన ప్రాంతం. సో అలాంటి ప్రాంతంలో జరిగిన ఈ కల్లోలం హిమాలయ దేశంపై ఈరోజు అగ్గి రాజేసి ఇంకా ఆ మంటలు రగులుతూనే ఉన్నాయి. ఎప్పటికే క్లోజ్ అవుతాయో తెలియదు, ఎప్పుడు శాంతిస్తారో తెలియదు. సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తారో, వాళ్ళు ఏం అరాచకాలు చేస్తారో, దీని వెనకాతలు అసలు ఎవరు దీన్ని కాపాడేవాళ్ళు అని వాళ్ళు ఆశగా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు, మమ్మల్ని రక్షించండి అని. అమాయక ప్రజలు బలైపోతున్నారు కొంతమంది తీసుకున్న నిర్ణయాలు. ఇది కదా బాధాకరమైన అంశం. సో ఇలాంటి పరిస్థితి వేరే ఏ ప్రాంతాలకి రాకూడదు. నేపాల్ని ప్రతి ప్రభుత్వం కూడా ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి. ఇష్టం వచ్చినట్లుగా మనకు అధికారం ఉంది కదా అని చలాయించి మనకి నచ్చినట్లుగా హుకుములు జారీ చేస్తే కుప్ప కూలిపోక తప్పదు అన్నదానికి ప్రత్యక్ష నిదర్శనం ఆ హిమాలయ దేశం.